Hi friends and welcome back to our channel. So రాత్రి ఎపిసోడ్ ఏం జరిగింది అనేది ఇలా మాట్లాడుకుందాం. థీమ్ ఏంటండి రాత్రి థీమ్ ఏంటి? Reality check. ఎవరైనా కానీ నాగార్జున గారు పర్టికులర్గా ఒక పాయింట్ హైలైట్ చేశారు, పలానోళ్ళు చేసిన తప్పు, సో ఈయన అది తప్పు అని చెప్పేసి సో ఫైర్ ఫైర్ గా సో తను ఫైర్ అయ్యాడా ఎవరి మీదైనా, జడ్జిమెంట్ అనేది ఏమన్నా జరిగిందా? I think అసలు లేదు. నాగార్జున గారి కూడా ఈ కంటెస్టెంట్ల మీద కానీ ఈ షో మీద ఇంట్రెస్ట్ లేనట్టు అనిపించింది అనమాట. సో రియల్లీ ఒక్క విషయాన్ని క్లారిటీగా చెప్పండి. సో ప్రేరణ సంచాలకులుగా చేసిన విషయాన్ని యష్మి ఎంత తప్పుగా పోర్ట్రే చేసింది. సో ఆ బొక్కలు ఇంకొకసారి తన నామినేషన్కి రావాలి, నేను చూపిస్తాను, నాకు ఒక్క అవకాశం ఏంటి bigg boss. తన మీద ఎంత హేట్ అని ఎంత అసూయ అండ్ తన మాటలు అనేవి మనం చూసాం. అది నిన్న దాన్ని కెమెరా ముందు ప్రొజెక్ట్ చేసినా కానీ ఆయన అడిగితే నాకు ఇంగ్లీష్ రాకుండే అందుకని నేను ఫీల్ అయ్యాను అంటే దానికి కౌంటర్ ఏం లేదా, ఇంకెందుకు రియాలిటీ చెక్ అని చెప్పేసి తన బిహేవియర్ ఇది, సో తను ఇలా మాట్లాడింది, అది మనకందరికి అర్థమవుతుంది. బట్ అంత సింపుల్గా ఎలా తీసేస్తారు? సో మణికంఠ మణికంఠని పిన్ చేయడానికి ఒక కారణం దొరికింది. పది మందికి పది రకాల కారణాలు, కానీ పర్సన్ ఒకడే, కారణాలు పది కూడా లేవండి. సో పది మందికి ఒకటే కారణం, సో ఒకటి మీదే అనమాట. సో మణికంఠను కార్నర్ చేశారు. అండ్ వీడు ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉండి కూడా నాకు ఇంకా ఎలా ఉండాలో అర్థం కావట్లేదు, సో నేను పీపుల్తో మింగిల్ అవ్వలేకపోతున్నాను, better to leave Bigg Boss bro. So ఇంకా అనవసరం అక్కడ. ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చి కూడా నేను జనాలతో కలవలేకపోతున్నాను, నాకు జనాలు అర్థం కావట్లేదు, నాకు సొసైటీ పని చేయట్లేదు అంటే అభిజిత్ లాగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా అసలు తగలబెట్టేసే నామినేషన్స్ లో మణికంఠని ఎందుకు నామినేట్ చేసుకోలేకపోతున్నారు ఎవరైనా కానీ? సో నాకు రియల్లీ అసలు మణికంఠ వేస్ట్ అనిపిస్తుంది. అండ్ వీళ్ళకి కూడా వాడిని ఇంకెవరి మీద లేవా కంప్లైంట్స్, ఇంకెవరి మీద ఎవరికి ఏం లేవా కంప్లైంట్స్? కేవలం మణికంఠ మాత్రం దొరికాడు, వీడిని మాత్రం బ్లేమ్ చేద్దాం, సో వీడిని మాత్రం బ్లేమ్ చేసి అవతలేద్దాం. అండ్ కన్ఫెషన్ రూమ్కి రా అన్నట్టు సో మనోడిని సో యాక్షన్ రూమ్కి రా అని పిలిపించారు. సో ఏడు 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 అంటే వాడు అప్పుడు ఏడవడు, రిమైనింగ్ టైంలో బ్రహ్మాండంగా ఏడుస్తాడు, కెమెరా ముందుకు వచ్చి ఏడుస్తాడు, వాళ్ళ వాడు మనకి హింట్ ఇస్తాడు అనమాట. సో మణికంఠ కెమెరా ముందుకు వచ్చేసి so I will do my best, నేను బాగా చేస్తాను, సో మీరు చూస్తారుగా అసలు ఇట్లా అయితే ఎట్లా అంటాడు, కూర్చొని ఏడుస్తాడు. సో సింపతి గెయిన్ చేసుకోవటానికి సో ఇది ప్లాట్ఫామ్ కాదండి. సో రోజు రోజుకి సో ఆట అనేది కూడా ఇంకొకలాగా ఉండాలి, కానీ వీళ్ళు ఆట అనేది ఏందో నెమ్మదిగా ఆడుతున్నారు. సో మాటల్లో ఫైర్ లేదు, ఒక్కళ్ళ కాడ కూడా లేదు. సీత అన్న మాట్లాడిద్ది, సో కొంచెం ఎప్పుడన్నా ఫైర్ అయిద్ది అంటే ఆమె ఎమోషనల్, ఆమె ఎప్పుడు కంట తడి పెట్టుకునిద్దో ఆమెకే తెలియదు. సో రాత్రి ఎపిసోడ్లో నాకు కాస్త ఇంట్రెస్ట్గా అనిపించింది. సో ఆదిత్య గారు ఎంటర్ అయిన తర్వాత, సో ఆదిత్య గారు ఉన్నంతసేపు చూడబుద్ధి అయింది, ఎంత గొప్ప వ్యక్తిని ఎట్ట పంపించారు మీరు అనిపించింది. And beginning of the episode so Manikanta so ఏడవమని చెప్పేసి సో మణికంఠని కొంచెం సేపు పిన్ చేసి పెట్టారు. అండ్ ఆ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మణికంఠ మీద చెప్పిన వాళ్ళు, సో వీడిని హౌస్ మేము భుజాల మీద మోస్తుంటే మణికంఠ మాత్రం సో నన్ను కార్నర్ చేస్తున్నాడని చెప్పేసి మణికంఠ ఫీల్ అవుతున్నాడు. సో మా పనులు మా ఎమోషన్స్ కూడా మేము పక్కన పెట్టి సో తన కోసం టైం స్పెండ్ చేస్తుంటే తనేమో సో తన లోకంలో తను ఉండేసి సో మమ్మల్ని అందరినీ నన్ను కార్నర్ చేస్తాను తను ఫీల్ అవుతున్నాడండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కూడా అదే పాయింట్ మీద నామినేట్ చేశారు, అదే పది సార్లు నామినేట్ చేశారు, దాన్నే పది సార్లు చెప్పారు. ప్రతి ఒక్కడు మిర్రర్ పెట్టడం చెప్పడం, మిర్రర్ పెట్టడం చెప్పడం, ఎందుకు ఈ బతుకు అని అనిపించింది అనమాట. సో కంటెస్టెంట్లు తప్పు కాదండి, ఇంకా ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చినా కానీ నాకు నేను అర్థం కావట్లేదు సార్, నేను నేను ట్రై నేను ట్రై చేస్తున్నాను రోజు రోజుకి బెటర్గా అవటానికి, సో నేను బెటర్గా అవుతున్నానంటే ఇంకెన్ని రోజుల్లో బెటర్గా అవుతారు? ఆడియన్స్ అయినా ఓట్ పోలింగ్లో తనకు ఓట్ పర్సంటేజ్ బాగుంది, అది వర్క్ అవుతుంది, సో తను అలానే ఆడతాడు. కానీ దానివల్ల లిటరల్లీ నాకైతే చిరాకు అనిపించింది. అండ్ ఆ తర్వాత నబీల్ క్లియర్గా చెప్పాడు, సో నాకు ఆమె జెలస్ లాగా అనిపించిందండి, సో నేను మెగా చీఫ్ అయి ఉండే, సో అందరు నాకు విష్ చేశారు, బట్ తను మాత్రం రూమ్లో నేను చీఫ్ అవటం ఇష్టం లేదన్నట్టు బిహేవ్ చేసింది అని. ఆ విషయం మన అందరికీ తెలుసు. తన బిహేవియర్ కూడా క్లియర్ కట్గా మన వీడియోలో నేను చాలా వీడియోలో చెప్పాను కూడా. కానీ ఆమె సింపుల్గా నా గవర్నమెంట్ స్పెల్లింగ్ రాకుండే అందుకని చెప్పేసి నేను బాధపడ్డాను అనేసి అంటే ఈయనకేమైంది హోస్ట్గా వచ్చిన ఆయనకి? సో ఈయన చెప్పాలి కదా, ఆపమ్మా, సో ఇది తప్పు, తప్పుగా మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు అన్నది ఒప్పుకో, ఎన్ని రోజులు ఇలా అంటే లేదు. సో కొంచెం సేపు సో I mean Yashmi వాళ్ళ ఫాదర్ I mean father పంపిన మెసేజ్కి సంబంధించి సో వాళ్ళు వాళ్ళు దాని గురించి ఏదో కాన్వర్జేషన్ అయితే కొంచెం సేపు రన్ అయింది. సో తను ఎమోషనల్గా నాకు అప్పుడు కూడా ఇంకొక విషయం అనిపించింది అనమాట, యష్మి ఏడుస్తుంటే నాకు పాపం అనిపించలేదు ఎందుకనో మరి. సో జనరల్గా ఎవరైనా బాధపడుతుంటే మనసు కరిగిపోయింది అనమాట, అయ్యో పాపం ఎందుకు వచ్చింది ఇబ్బంది అని. బట్ అలా కాకుండా సో యష్మి ఫీల్ అవుతుంటే సో తన ఎమోషనే తనకు పెయిన్, రిమైనింగ్ పక్కన ఉన్న వాళ్ళందరిది ఇంక వీళ్ళు వేస్ట్, ఇంక లేదు. సో తన కోపం వస్తే తిట్టిద్ది, లేదు అని అంటే బాధపడిద్ది. సో తను బాధపడ్డప్పుడు మనం బాధపడాలి, అండ్ తన కోపం వచ్చి తను మాట్లాడేటప్పుడు ఆ మాటలు మనం భరించాలి. సో ఇదే ఆడియన్స్ మీద వదిలేస్తున్నట్టు అనిపించింది అనమాట. అండ్ రాత్రి ఎపిసోడ్ మీద మీకేమనిపించింది అనేది మీరు కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. లిటరల్లీ నాకైతే అసలు రాత్రి రియాలిటీ చెక్ అని పేరు చెప్పేసి ఏదో సరదాగా వచ్చి సాయం దాకా ఒక గంట టైం పాస్ చేసి వెళ్ళిపోయాడు. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు సంబంధించి సో రాబోతున్నారని చెప్పేసి ఒక హింట్ ఇచ్చారు, అంతకు మించి ఏం లేదు బ్రో. మీకు ఏమనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. Thank you.